కావలి నియోజకవర్గానికి గతంలో ఎంతో ప్రజాసేవ చేసిన ఎమ్మెల్యేలను చూశామని, కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి ఎమ్మెల్యేగా ఆ పదవికే కళంకం తెచ్చారని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. మంగళవారం తన కార్యాలయం వద్ద మీడియా సమావేశంలో మాట్లాడారు. ప్రతాప్ కుమార్ రెడ్డి వల్ల ఎమ్మెల్యేలు అంటే దోచుకోవడమే అని ప్రజల్లో అర్థం వచ్చేలా చేశాడన్నారు. ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని ప్రజల ఆస్తులు, ప్రాణాలకు రక్షణ లేకుండా చేశాడని, దోచుకోవడం, దాచుకోవడమే ఆయన విధి అన్నారు. ప్రజలు ఎమ్మెల్యే అకృత్యాలు చూసి తనను అఖండ మెజారిటీతో గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని కృష్ణారెడ్డి చెప్పారు. ఇది చూసి ఎమ్మెల్యే తట్టుకోలేక కమల్ హాసన్ను మించిన నటన ప్రదర్శిస్తూ తన పెయిడ్ ఆర్టిస్టుల చేత పిచ్చిరాతలు రాసిస్తున్నట్లు మండిపడ్డారు. తనపై ఏకైక విమర్శ అన్నవరం క్వారీలో ఏదో అక్రమాలు జరిగాయని, దొంగే దొంగ అన్నట్లు ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నట్లు చెప్పారు. ఎమ్మెల్యే రాజకీయాల్లోకి రాకముందే తనకు కంకర క్రషర్ ఉందన్నారు. తాను తప్పు చేసి ఉంటే కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు పట్టుకునేవి కదా అన్నారు. కానీ తాను ఎప్పుడైతే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా టికెట్ తెచ్చుకున్నానో ఎమ్మెల్యే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నట్లు కావ్య మండిపడ్డారు. కావలి నియోజకవర్గంలో దొంగను పట్టించేందుకు రెండు లక్షల ముప్పై వేల ఓటర్లు రెడీగా ఉన్నారని కావ్య జోస్యం చెప్పారు.
మూడు కలిసిన ఫ్రంట్. ఈ ఫ్రంట్ నాయకత్వంలో ఇక్కడి నుంచి జరిగేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఫ్రంట్ కిందే ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రేపటి నుంచి మా ప్రచార కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. అయితే కావలి అందరూ కూడా కోరుకున్న కావలి ప్రశాంతమైన కావలి. కానీ ఈ రోజు నాకు కావలి ప్రశాంత వాతావరణం లేనటువంటి కావలిని మనందరం కూడా చూస్తున్నాం. కీర్తిశేషులు యానాది రెడ్డి దగ్గర నుంచి, కీర్తిశేషులు కొండపనాయుడు దగ్గర నుంచి, పాతలపల్లి ఎంగళరావు దగ్గర నుంచి ఎంతోమంది కావలిలో ఎమ్మెల్యేలుగా పనిచేశారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రజల కోసం తప్పించారు, ప్రజల కోసం పనిచేశారు. మా దురదృష్టం మా మిత్రుడు గౌరవనీయులు మా ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క చరిత్ర వల్ల రాజకీయ నాయకులకే ఒక కళంకం వచ్చింది. రాజకీయ నాయకులన్నా ఎమ్మెల్యేలన్నా ఏసడించుకునేటువంటి స్థితి కావల్లో వచ్చింది. ప్రజల్లోకి వెళుతుంటే ఎమ్మెల్యే అనగానే ఎందుకయ్యా మీరు దోచుకోవడానికి అని అంత నీచంగా చూస్తున్నారు మా ప్రతాప్ రెడ్డి యొక్క నిర్వాహం వల్ల. ఎందుకు ఇంత అవసరమా, ఇంత అవినీతి చేయాల్సినంత అవసరమా, ఇంత దోచుకోవాల్సినంత అవసరమా? ఎందుకు జోలు కట్టుకుంటే ఇంటింటికి పోతే చందాలు ఇస్తారు కదా బతకడానికి.
ప్రజల పేరు చెప్పుకొని, పార్టీల పేరు చెప్పుకొని ప్రజల ముందుకు వచ్చి ఓటేపించుకొని ప్రజల్ని దోచుకుంటూ వాళ్ళ ఆస్తులకి రక్షణ లేదు, ప్రాణాలకు రక్షణ లేదు, పిల్లల జీవితాలకి రక్షణ లేదు, ఆస్తులకి రక్షణ లేదు, ప్రభుత్వ ఆస్తులకి రక్షణ లేని వ్యక్తిని గెలిపించుకుని తప్పు చేశామయ్యా, తప్పకుండా నిన్ను అఖండమైన మెజార్టీతో గెలుస్తావు గెలిపిస్తామని ఈరోజు ప్రజలు నా మీద చూపిస్తున్నారంటే తట్టుకోలేక మా సోదరుడు చాలా విచిత్రమైన వేషాలు కమలాసన్లో కొన్ని షేళ్ళు చూసాం. మా ఊళ్ళో దశావతారంలో నేను కమలాసన్ చూసి మహానటుడు అనుకున్నా. ఇతను సినిమాల్లో కానీ పోటీ చేస్తుంటే ఇతను నటనకి అసలు పేరు పెట్టడానికి కూడా ఉండదేమో. ఏవయ్యా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మనిషిని విమర్శించే ముందు, నా ముందు ఏలు చూపే ముందు నీ వైపు నాలుగేళ్ళు చూస్తున్నాయి. ఏం కావలి ప్రజలు నిన్నేమి పెద్ద మనిషి అనుకోవటంలే. నీ నకసిక పర్యంతం నీ యొక్క జీవిత చరిత్ర అంతా కావలి ప్రజల దగ్గర ఉంది. నువ్వు ఏం చేస్తున్నావో తెలియదని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు దొంగ దొంగ దొంగని ముందు నువ్వే పరిగెత్తి అరిస్తే నువ్వు నేను కూడా దొంగలను పట్టుకోవడానికి పరిగెత్తుతున్నాను కాబట్టి నన్ను అనుమానించరు అనుకుంటున్నావేమో. కావలి టౌన్లో ఉన్నటువంటి ఎనభై వేల ఓటర్లు, నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై వేల ఓటర్లు రెడీగా ఉన్నారా నీ దొంగతనాన్ని పట్టించేదానికి. నువ్వు కూడా ఈరోజు దొంగలు అంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మాట్లాడుతున్నావు అంటే అసలు నిజంగా ప్రెస్ మీట్కి, విలువలకి, మాటకి అసలు నవ్వు వస్తుంది బ్రదర్. నువ్వు చేసే పనులు అంటే నువ్వు మాట్లాడితేనే అది నీ వాస్తవాలు అనుకుంటే అవన్నీ కుదరదు. ప్రజాకోర్టులో, ప్రజాక్షేత్రంలో ప్రజలకు వాస్తవాలు తెలిసినవి. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి పెయిడ్ ఆర్టిస్టుల్ని, లేదంటే పాపం వాళ్ళ జీవితాల్లో ఏదో ఒక అవసరాల కోసం వచ్చినటువంటి వాళ్ళని అడ్డు పెట్టుకొని రాపించినంత మాత్రాన ఏది జరగదు బ్రదర్. నువ్వు నిద్రలేసి నా గురించి మాట్లాడే ఏకైక ఏకైక ఇష్యూ అన్నవరం క్వారీ నాయన. అరే బాబు, నువ్వు రాజకీయాల్లో పుట్టక ముందు నా క్రషర్ పుట్టింది నాయన. నువ్వు నిన్న వచ్చినాడు నా గురించి మాట్లాడితే, నా వ్యాపారం గురించి మాట్లాడితే, నువ్వు రెండు వేల తొమ్మిదిలో కావల్లో అడుగు పెట్టే నాటికి నేను క్రషర్ పెట్టున్నాను నాయన. లైసెన్స్ లేకుండా నాడు కాంగ్రెస్, తర్వాత తెలుగుదేశం, తర్వాత నీ పార్టీ, ఇన్ని పార్టీలు పరిపాలిస్తే ఇన్ని పార్టీల్లోనూ నా క్రషర్ రన్ అయింది నాయన. నేను ఏదన్నా తప్పులు చేసింటే ఎక్కడో దగ్గర దొరికుండేది నాయన. నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత, నీకు నాకు విభేదాలు వచ్చిన తర్వాత, నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిర్ణయించుకున్న తర్వాత నీకు వణుకు పుట్టి ఎక్కడో దగ్గర నేను చేసిన దొంగతనాలన్నీ బయటకు వస్తే ఎదుటి వ్యక్తి మీద కూడా ఏదో ఒకటి బుర్ర చల్లాలంటే తన దగ్గర కూడా ఏదో ఒకటి ఉందని చెప్పేదానికోసం నువ్వు చేసిన కార్యక్రమం నాయన ప్రతాప్ కుమార్ రెడ్డి. నువ్వు ఇప్పుడు ఇటువంటి ఇంక నాలుగు చేయి, ఇంకొక నాలుగు కాదు నలభై చేయి.
కానీ నా క్యారెక్టర్ నువ్వు మార్చలేవు నాయన. నేను రౌడీనో, దుర్మార్గుణ్ణో, దుష్టుణ్ణో కావలి ప్రజలందరికీ తెలుసు నాయన. ఎమ్మెల్యే చాటున చేసిన రౌడీజం.
జన్మదినోత్సవ శుభాకాంక్షలు. సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతిని అనునిత్యం ఆకాంక్షించే ప్రీతమ నేత, మంచికి మారుపేరు, మనసున్న మారాజు, పేద ప్రజల పక్షపాతి, అలుపెరగని పోరాట యోధులు, సర్వేపల్లి సింహం, మాజీ మంత్రివర్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని, రాజకీయంగా మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ దండు శ్రీనివాసులు, సర్వేపల్లి నియోజకవర్గం తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, దుత్తపాడు, ముత్తుకూరు మండలం. మేకల శివకుమార్, మండల తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ, లింగాయపాలెం, ముత్తుకూరు. నవ్వారు పెంచలయ్య, మండల తెలుగు యువత సెక్రటరీ, పల్లిపాడు దిన్నె, ముత్తుకూరు. కరీముల్లా, నియోజకవర్గ minority cell organiser secretary, Pallipadu Dinne. Nagireddy Kondareddy, senior T D P నాయకులు, పల్లిపాడు దిన్నె. దండు శివకృష్ణ, దుత్తపాడు. నెల్లూరు శ్రీనివాసులు, దుత్తపాడు, ముత్తుకూరు మండలం.